Z B H S nineteen ninety-nine two thousand twelve, especially we have a lot of relation with the teachers, especially but to the English subject, that's all.
నాకు సిక్స్త్ క్లాస్ నుంచి టెన్త్ వరకు కూడా విద్యా బోధన బోధించినటువంటి ఉపాధ్యాయుల లిస్టు కొంచెం నాకు నా మైండ్లో ఉంది. దాని వివరంగా తెలుసుకుంటే కనుక ఫస్ట్ సిక్స్త్ నుంచి హెడ్ మాస్టర్గా రామారావు సార్ గారు, అలాగే భగవాన్ సార్, అలాగే రాయేశం సారు, వీళ్ళు ప్రధానోపాధ్యాయులుగా పనిచేశారు. అలాగే మాకు సిక్స్త్ నుంచి వెళ్ళి ఇంకా కూడా ఇక్కడ ఉపాధ్యాయులు రాలేదు, వస్తున్నారు కావచ్చు బహుశా. మా దేవమణి మేడం, అలాగే నాగభూషణం సార్, అలాగే రాయేశం సార్ హిందీ పండిట్ చెప్తుండే, ఇంకా మ్యాథ్స్ జగన్మోహన్ సార్, రాజిరెడ్డి సార్, వీళ్ళంతా మా ఒక ఇల్లుకు బేస్మెంట్ ఎలా అయితే కడతారో ఆ రకంగా సార్లకు చెప్పాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా ఇదంతా సిరిసిల్లాలోనే నివసిస్తున్నాను. నేను ప్రజెంట్ ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసి డిగ్రీ డిస్కంటిన్యూ చేశాను. అదేవిధంగా నేను సిరిసిల్ల ఆర్ఎం పోలీస్ చిట్ ఫండ్లో వర్క్ చేస్తున్నాను. నేను ఆ అలాంటి మా నాంపల్లి సార్ చాలా మంది మిత్రులు ఈ ప్రోగ్రాం కాకుండా కనీసం వాళ్ళ తల్లిదండ్రుల ప్రేమ అభిమానం పొందక, పెళ్లి చేసుకున్న తర్వాత భార్య పిల్లల్ని కూడా అనుభవించక నా మిత్రులు చాలా మంది కూడా జీవితాన్ని వదిలేసి, అంటే వాళ్ళు చిరస్మరణీయంగా వాళ్ళు కీర్తిశేషులు అయిపోయినారు. చాలా బాధాకరం. ఏ సెక్షన్లో, బి సెక్షన్లో, సి సెక్షన్లో, ఏ సెక్షన్లో గుండ్ల దిలీప్ అని నా ప్రియమిత్రుడు, బి సెక్షన్లో ఫిరోజ్ ఖాన్ అనే మిత్రుడు, అలాగే బి సెక్షన్లో బి శ్రీనివాస్ అని, ఇంకా సి సెక్షన్లో కూడా ఉన్నారు. దయచేసి ఎందుకంటే ఇంతమంది మనం కలిసి ఉంటేనే మనం ఈరోజు ఇక్కడ ఒక సమూహంలాగా ఏర్పరచుకొని పూర్వ విద్యార్థుల సమ్మేళనం అనేది నిర్ణయి నిర్ణయించుకున్నాం. కానీ వాళ్ళు లేకపోవడం కూడా చాలా బాధాకరం. వాళ్ళు లేకపోవడం అనే బాధాకరంలో మనం ఒకరికొకరం ఇక్కడ ఉండి పక్కనున్న వాళ్ళతో పక్కనున్న మాట్లాడుతున్నాం, కానీ పాపం వాళ్ళ కుటుంబాలు మూగమైనవి. నాకు చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే సిరిసిల్లాలో లోకల్లో వండుకుంటా మన ఇదివరదాకా మిత్రుడు అస్మద్ హుస్సేన్ అగా అన్నట్టుగా నేను పక్కా లోకల్, ప్రతి ఏరియా, ప్రతి వాడకట్టు, ప్రతి సందు అనే అన్నట్టుగా నేను అన్ని సిరిసిల్లాలో తిరుగుతూ ఉంటాను అన్నట్టుగా. ఎందుకంటే నేను చిట్ ఫండ్ కలెక్షన్స్ కానీ వెరిఫికేషన్స్ కానీ ఇలాంటి చేసే మార్గంలో నాకు మిత్రులు కనబడుతుంటారు. కొన్ని కొన్ని సందర్భాలలో మొన్న ఈ మధ్యలో మన గ్రూప్ ఏర్పరచ ఏర్పాటు చేసుకున్న తర్వాత ఒక మిత్రుడు చనిపోయాడు, మన గ్రూప్లో పెట్టిర్రు. ఇట్లాంటివి చూస్తూ ఉంటే చాలా బాధ అనిపిస్తుంది.
చాలామంది ఇంతకుముందు మాట్లాడుతూ గవర్నమెంట్ స్కూల్ గవర్నమెంట్ స్కూల్ అని ఎక్కువగా మాట్లాడడం జరిగింది.
మేము కూడా గవర్నమెంట్ స్కూల్ నుంచి వచ్చిన వాళ్ళమే. మీకు మీ గురువుల మీద ఎంత భక్తి గౌరవం ఉంటుందో మాకు మా గురువుల మీద కూడా అట్లాగే ఉంటుంది. వాళ్ళు చేసినటువంటి కృషి వల్లనే ఈరోజు మేము వేదిక పైన ఉండేటువంటి పరిస్థితి వచ్చింది. కాబట్టి ఆ విషయాన్ని మేము కూడా ఎప్పటికీ గుర్తుంచుకుంటాం. చాలా మంచి అనుభూతి. ఎప్పుడో ఇరవై ఐదు సంవత్సరాల క్రితం చూసినటువంటి చిన్న చిన్న ఫేసులు దాదాపు అందరికీ గుర్తున్నాయి, కాకపోతే పేర్లు గుర్తుండవు. చాలా మంచి అనుభూతిని క్రియేట్ చేశారు. నా విషయానికి వస్తే నైంటీ ఎయిట్లో నేను జాబ్లో ప్రవేశించాను నిజామాబాద్ హై స్కూల్లో, కోనరావుపేట మండల్ నిజామాబాద్ హై స్కూల్లో. అక్కడ ఒక ఆరు నెలలు మాత్రమే పనిచేసి డైరెక్ట్ బాయ్స్ హై స్కూల్కి వచ్చాను. అప్పుడు బాయ్స్ హై స్కూల్లో బయాలజికల్ హ్యాండ్ లేదు. నేను ఎప్పుడు వస్తాను ఎప్పుడు వస్తానని ఎదురు చూడడం జరిగింది అప్పుడు. అయితే ఇక్కడ ఒక విచిత్రమైన సంఘటన ఏంటంటే, నిజామాబాద్ స్కూల్ సిరిసిల్ల నుంచి పదహారు కిలోమీటర్లు ఉంటుంది. అక్కడ ఫస్ట్ అపాయింట్మెంటు తరగతిలో విద్యార్థులు ఒక ఇరవై ఐదు మంది, మహా అయితే ఒక ముప్పై మంది కంటే ఎక్కువ ఉండరు. మనం మూడు సార్లు నాలుగు సార్లు మాట్లాడిస్తే వాళ్ళు ఒక్కసారి మాట్లాడతారు, అది కూడా మెల్లగా. అట్లాంటిది నేను ఆరు మాసాల తర్వాత మా మిస్సెస్ ఈ హై స్కూల్ ప్రైమరీలో పనిచేయడం వల్ల ఆ కేసు కింద నేను ఇక్కడ ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చాను. అక్కడి నుంచి ఈ బాయ్స్ హై స్కూల్కి వచ్చిన తర్వాత అసలు మూడు నెలలు నేను మనిషిని కాలేదు. ఎందుకంటే ఇదేదో కర్మరా బాబు, నేను కోతుల గుంపులు వచ్చి పడ్డాను, ఇది ఎక్కడి కోతులు రా వీళ్ళు అంటే ఒక్కొక్క క్లాసులో అరవై ఐదు డెబ్బై మంది దాదాపు ఒక సెక్షన్లో. ఇక్కడ చెప్తే అక్కడ వినిపించదు, అక్కడ చెప్తే ఇక్కడ వినిపించదు, ఒకటే అల్లరి. నేను కోలుకోవడానికి మూడు నెలలు పట్టింది నాకు. అంటే చెప్తున్నాను నేను పోలిక దానికి దీనికి. అది ఒక పల్లెటూరు, ఇది సిటీలో ఉండేటువంటి వాతావరణం, పిల్లలు ఏదైనా కానీ అప్పటి పరిస్థితి వేరు, ఎక్కువ స్ట్రెంత్తో. అప్పుడు బాయ్స్ హై స్కూల్లో జాబ్ చేయడం అనేటువంటిది కూడా ఒక పెద్ద గ్రేట్గా ఉండేది. బాయ్స్ హై స్కూల్లో చదువుకోవడం కానీ బాయ్స్ హై స్కూల్లో జాబ్ చేయడం.
అట్లా చాలామంది విద్యార్థులతో అట్లా మూడు నెలలు టైం పట్టినటువంటిది అట్లా పన్నెండు సంవత్సరాలు అదే స్కూల్లో పనిచేశాను. బాయ్స్ హై స్కూల్లోనే పన్నెండు సంవత్సరాలు చేశాను. అట్లా చాలామంది కొన్ని వందల మంది విద్యార్థులు అట్లా వెళ్ళడం జరిగింది. చాలామంది వివిధ హోదాలలో ఉంటూ ఇప్పటికీ చాలా హాయిగా ఎవరికి తోచినటువంటి వృత్తిలో వాళ్ళు రాణిస్తున్నారని అనుకుంటున్నాం. అట్లాగే ముందు భవిష్యత్తు కూడా మీకు ఇంకా మంచి జరగాలని కోరుకుంటూ.
Has again been sprouted in my heart. Credit goes to you all. See the life of human beings. After one year journey, we forget. After two years, three years, it's not like that. This is the testimony of twenty-five years incessant love in, in abundance that united all of you, amalgamated in this situation. My hats off to my students. The other day in Karimnagar, I was acting as a D R P, District Resource Person in English. One of my students, I couldn't identify him, Mahendra, who studied in junior college in nineteen ninety-four. I used to teach English. And, uh, one day he could not identify me. The second day, when I was speaking, sir, if you don't mind, are you Karnam Ramesh? Yes. He could not identify because of my belly, because of the physical changes that I, under, that I underwent. Just you remember, in those days I used to come by? Yes. General knowledge question, they, they have passed. Suzuki Samurai. And ah, see, these are all the golden memories that are being carried out.
I am very happy to see you. In fact, madam yesterday called me. Sir, I received an invitation from our students. Anna also called me. In fact, see, man has become a machine. Man has become a machine. We are endowed with lot of activities. But the love and affection which you have shown, that cancelled all the programs and we came here today. Because God has given us an opportunity.
నువ్వు వెళ్ళిపోయా.
God has given us an opportunity to see you all on this auspicious occasion. అప్పటి రోజులు ఏంటది అన్న నువ్వే చెప్పాలి. కరుణాకర్ రెడ్డి సార్ లెక్కలు అత్తుండంటేనే పిల్లలకు జల్జల్లు అంటుండే.